Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఈరోజు కొత్త పెన్షన్ల పంపిణీ ఉంటుందని మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటనలో తెలపడం అయితే జరిగింది. ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ ఏదైతే వృద్ధాప్య పెన్షన్లు గాను, మనకి వికలాంగుల పెన్షన్ గాను, బీడీ కార్మికులు, చేనేత కార్మికుల పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన పెన్షన్లు ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదైతే మంత్రి సీతక్క గాను, మనకి సీఎం రేవంత్ రెడ్డి గాను కీలకమైన అప్డేట్లు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఏదైతే తాము అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఇప్పటివరకు ఏదైతే అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయినా అయిపోతున్నప్పటికీ కూడా ఈ పెన్షన్ల పైన ఎటువంటి అప్డేట్స్ అనేది విడుదల చేయలేదు. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు అయితే జమ చేయలేదు. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లు ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నారా లేదా అన్న దానిపై ఈ వీడియోలో మీకైతే క్లియర్ కట్గా అప్డేట్ అనేది అందిస్తాను. సో ఇందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో అప్పుడే మీకైతే అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో అదేవిధంగా మనకి పెన్షన్ లబ్ధిదారులకు ఏదైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు రెండు లక్షల మంది కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగింది. ఇక పాతగా ఉన్నటువంటి ఏదైతే అనర్హులు ఉన్నటువంటి రెండు లక్షల మంది పెన్షన్ ఖాతాలు అయితే కొట్టివేస కొట్టివేశారు అన్నట్టుగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన మహిళల దినోత్సవం నాడు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నారా లేదా, అదేవిధంగా మనకి ఏదైతే ఆ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా పంపిణీ చేస్తున్నారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. సో అందుకోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికైతే షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా మీ పెన్షన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అధికారిక అప్డేట్ అనేది ఇంకానైతే విడుదల చేయలేదు. ఈ కొత్త పెన్షన్ల పైన మనకి ఈ కొత్త పెన్షన్లు ముఖ్యంగా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అన్నదానిపై చూసుకున్నట్లయితే మనకి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఈ పెన్షన్లు మనకి మే ముప్పై ఒకటో తారీఖు లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయాల్సిందిగా చాలా వరకు అయితే అవమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఫైనాన్షియల్ ఇయర్ కొత్త కొత్త ఇయర్ అనేది చాలా అయింది కాబట్టి ఏప్రిల్ నాడు ఏప్రిల్ నెలలో మనకి ఖచ్చితంగా ఈ రెండు నెలలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేసే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉన్నట్టుగా మనకి మంత్రివర్గాలు అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లు మే నుంచి ఇస్తున్నట్లయితే మనకి ఇక ఈ నెలలో పాత పెన్షన్లు అయితే పంపిణీ చేసిన తర్వాత ఏప్రిల్ నెలలో ఇక మే నెల నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ పెన్షన్లు కట్ కాకుండా ఉండాలంటే, నేరుగా మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకే ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీ అయితే ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఖాతాలో ఎటువంటి కట్లు కట్ట అనేది ఉండకుండా మీకు పంపిణీ చేసినటువంటి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో అయితే నేరుగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఈ పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారం అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.